హే గైస్, ఇక్కడ చూడండి, సార్ గారు ఫుడ్ తినకుండా పక్కన కూర్చున్నాడు. ఇగో డేయ్ తిను, పడు తిను. అలిగాడు. అగో అలాగనా? అర్రే అగో అబ్బా బాబా అబ్బా. ఏం లేదు గైస్, ఇందాకడికి ఫుడ్ పెట్టాను తినరా అని చెప్పి నేను అలా ఇంట్లోకి వెళ్ళాను. సో పక్కన స్ట్రీట్ డాగ్ ఒకటి వచ్చింది. వీడు మంచిగా తినొచ్చు కదా, తినరా అంటే తినకుండా ఆ స్ట్రీట్ డాగ్ వస్తే దాని దగ్గర పోయి అరుస్తున్నాడు. నా కోపం వచ్చి ఒక్క ఏటేసా అంతే. అంటే మరి గట్టిగా కాదులేండి, లైట్గా జస్ట్ అలా వేసాను అంతే. ఇంకా దానికి అలిగి వచ్చి కూర్చున్నాడు. ఫుడ్ ఇక్కడ ఉంది తినరా అంటే ఇగో ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, అలిగినాడు. తినరా తినవా? ఇగో అలిగినాడు. ఇక ఇప్పుడు ఫుడ్ తినడంట. ఇక ఫుడ్ తినగానే అలానే కూర్చుంటాడు. ఇప్పుడు సార్ గారిని బ్రతిమాలాలి, తింటా తినవా? Okay sorry sorry Tillu, sorry sorry sorry, ఓకేనా? సారీ. ఇలా బతిమలాడితే అప్పుడు తింటాడు సార్ గారు, ఓకేనా? సారీ కొట్టనులే, ఓకే టిల్లు గుడ్ బాయ్. దా దానా పడు పడు మరి. అగో అవస్థ చూడు, తిను తిను తిను. అది ఇలా బతిమలాడితే అప్పుడు తింటాడు సార్ గారు. చూసారా, ఏడి ఇలా ఉంటాయి వీడి వేషాలు. మాకు ఏం చేయమంటారు, మహానటుడు. తిను తిను.